ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే కపిల సమీరాకి ఈ శారీ కట్టుకో అని చెప్పి ఇస్తుంది. ఇక శారీ చేతిలో తీసుకొని సమీరా షాక్లో, ఏంటి ఈ శారీ నేను కట్టుకోవాలా, ఇది వర్కర్స్ కట్టుకునే డ్రెస్ కోడ్ కదా అని చెప్పి ఒక స్ట్రాంగ్ టోన్లో అంటుంది. ఏంటి ఏదో సెలవిస్తున్నారు అని చెప్పి కపిల అంటూ ఉంటే, అదే ఇది వర్కర్స్ డ్రెస్ కోడ్ కదా, ఈ శారీ నాకు ఇచ్చారేంటి అని చెప్పి సమీరా అంటుంది. అప్పుడు కపిల అంటుంది, తమరు చెప్పింది కూడా అదే కదా, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కాదు సెల్లార్ నుంచి కూడా నేను వర్క్ చేయడానికి సిద్ధం అది ఇది అని చెప్పి చెప్పారుగా, మీరు కూడా వచ్చింది వర్క్ చేయడానికే కదా, అందుకే ఈ శారీ ఇచ్చాను, వెళ్ళి కట్టుకురా. సరే అని చెప్పి ఇక సమీరా శారీ తీసుకొని వెళ్ళి కట్టుకొని వస్తుందనమాట. ఇక అప్పుడే దర్శన్ దూరం నుంచి చూస్తాడు, కానీ చూసి కూడా ఏం చేయలేక సైలెంట్గా ఉంటాడు. ఆ తర్వాత కట్టుకున్నాను శారీ, ఇప్పుడేం చేయాలి అని చెప్పి సమీరా వచ్చి కపిలతో అంటూ ఉంటే అప్పుడు కపిల, ఓకే కట్టుకున్నారుగా, ఇప్పుడు ఫస్ట్ కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలనేది చెప్తాను. కస్టమర్స్ లోపలికి షాప్ లోపలికి ఎంటర్ అవ్వగానే ప్రేమగా పలకరించాలి, రండి సార్, welcome sir అని చెప్పి ప్రేమగా మాట్లాడాలి. అనగానే ఏంటి ప్రేమగానా అని చెప్పి సమీర అంటుంది. హా, నువ్వు ఎంత బాగా పలకరించాలంటే కర్చీఫ్ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు కనీసం కంచిపట్టు చీరైనా కొనుక్కొని వెళ్ళేలా చేయాలి. అదే కాదు, ఇదిగో ఎక్కడైనా మనకి చెత్త కనిపించిందనుకో వెంటనే వెళ్ళి క్లీన్ చేసేసేయాలి. అదిగో అక్కడ టేబుల్ మీద శారీస్ కనిపిస్తున్నాయి కదా, ఆల్రెడీ కస్టమర్స్ చూసేసింది, ఆ శారీస్ వెంటనే వెళ్ళేసి తీసేసి మడత పెట్టేసి అందంగా షెల్ఫ్లో సర్దేయాలి. మళ్ళీ కస్టమర్స్ రాగానే చాలా ఓపికగా ప్రతి ఒక్క శారీ చూపించాలి. ఇలా చేస్తూనే ఉండాలి. ఇక ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి కపిల చెప్తూనే ఉంటే ఇక దూరంగా దర్శన్ గమనిస్తూనే ఉంటాడు. ఇటు ఇక కపిల చెప్తుంటే వినలేక ఇక సమీర తల పట్టుకుంటుంది. ఏంటి ఏమైంది అని చెప్పి కపిల అంటూ ఉంటే, నువ్వు చెప్తుంది నువ్వు చెప్తుంది వింటుంటే నాకైతే తల తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అనగానే, అయితే చేయలేరనమాట, వెళ్ళి మేడంకి మీ వల్ల కాదని చెప్పేయమంటానా అని చెప్పి కపిల అంటూ ఉంటే, నేను చేయలేనని చెప్పానా, చేస్తాను అని చెప్పి అంటుంది సమీర. చేస్తాను చేస్తాను అని చెప్పి ఇక సమీర వెళ్ళి అక్కడ కింద పడిన డస్ట్ అంతా క్లీన్ చేసి ఇక అక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా మడత పెడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ర్యాక్స్లో కూడా అందంగా సర్దుతూ ఉంటుంది. ఇక అక్కడే కపిల ఉండి చేస్తుందా లేదా అని చెప్పి చూస్తూ ఉంటుంది. దూరంగా దర్శన్ కూడా చూస్తూనే ఉంటాడు. ఇక దర్శన్ వైపు అలా చూస్తూ ఏమీ చేయలేడు దర్శన్ అన్నట్టుగా చూస్తూ ఇక అన్ని సర్దుతూ ఉంటుంది శారీస్. మరోపక్క ఒక కస్టమర్ వచ్చి శారీస్ చూస్తూ ఉంటారనమాట. ఇక ఇది కాదమ్మా వేరే శారీ తీ, ఇది కాదు వేరేది వేరేది అని చెప్పి అన్ని రకరకాల శారీస్ అన్ని తీపిస్తూ ఉంటుందన్నమాట సమీర చేత. ఇక సమీర కోపంతోని ఆ కస్టమర్తోని, ఏంటండి మీరు ఇన్ని శారీస్ తీస్తున్నారు, అసలు కొనే మొహమేనా, ఇన్ని శారీస్ తీస్తున్నారు, మడత పెట్టేది ఎవరు అనుకుంటున్నారు అని చెప్పి సమీర అంటూ ఉంటే ఇక కస్టమర్కి కోపం వచ్చి ఏంటండి మీరు అని చెప్పి అనగానే ఈ లోపల అక్కడికి కపిల వస్తుంది. ఏమైందండి అనగానే, ఈ అమ్మాయి ఎవరో చూడండి, ఈ శారీస్ అన్ని ఎవరు మడత పెడతారు ఇలా తీస్తే అని చెప్పి అంటుంది. కావాల్సింది కొనుక్కోవాలిగా మేము అని చెప్పి ఆ కస్టమర్ అంటూ ఉంటే ఇక అప్పుడు కపిల, అయ్యో సారీ అండి, ఈ అమ్మాయి కొత్తగా జాయిన్ అయింది, తనకి తెలీదు, ఏమనుకోకండి, మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ తీర్చండి, నచ్చింది కొనుక్కొని వెళ్ళండి, ఏం కాదు, ఆవిడ ఇప్పుడే కొత్తగా జాయిన్ అయింది కదా తెలియక అలా అన్నారు, ఏమనుకోకండి సారీ అని చెప్పి కపిల కస్టమర్కి అలా చెప్తూ ఉంటుంది.
ఆ తర్వాత కపిల నురాయిటు అని చెప్పి సమీరాని పక్కకు తీసుకెళ్ళి, ఏంటిది బేసిక్స్ మర్చిపోతే ఎలాగా, కస్టమర్స్తో పొలైట్గా ఉండాలని చెప్పాను కదా, ఎంతైనా నువ్వు ఇక్కడ ఉండడం మాత్రం కష్టమే అమ్మాయి అని చెప్పి అక్కడి నుంచి కపిల కోపంగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత దర్శన్ అటువైపుగా వస్తూ ఉంటే ఇక సమీర వెళ్ళి హే దర్శన్ అని చెప్పి అనగానే, నువ్వేంటి ఇక్కడ అనగానే, ఇక్కడ కాకుండా ఇంకెక్కడ ఉంటాను, హిమాలయాలకి వెళ్ళిపోమంటావా ఏంటి, అసలు నాతో ఇక్కడ ఎంత గొడ్డు చాకరీ చేయిస్తున్నారు, అసలు ఎంచక్కా అమెరికాలో రీల్స్ చేసుకుంటూ ఉండేదాన్ని, నాతో ఎలాంటి పనులు చేయిస్తున్నారు చూడు అని చెప్పి అనగానే అప్పటిక దర్శన్ అంటాడు, ఇదంతా మన కోసమే కదా సమీరా అనగానే అప్పటిక సమీరా మన కోసం కాదు నీ కోసం, అసలు ఇదంతా కాదు, వెంటనే వెళ్ళి మీ అమ్మగారికి మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాం, మన సంగతి చెప్పేసి దర్శన్ ప్లీజ్ అని చెప్పి సమీరా అంటూ ఉంటే అప్పటికే దర్శన్ అంటాడు, మా అమ్మకి కాదు నేను డైరెక్ట్గా అటు శరణ్యకే చెప్పేస్తాను మన ప్రేమ విషయం, ఇక తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదన్నట్టుగా అమ్మకి చెప్పేస్తే ఒక పని అయిపోతుంది కదా, మనకే ప్రాబ్లం ఉండదు అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. మరోపక్క శరణ్య బయలుదేరుతుంది కదా స్కూటీ మీద, ఇక దారిలో కొంత దూరం వచ్చాక ఇక ఒక దగ్గర ఆగి ఇక దర్శన్కి కాల్ చేస్తూ ఉంటుంది. ఎవరు ఫోను అని చెప్పి ఇటు పక్క నుంచి సమీర అంటూ ఉంటే, ఇదిగో శరణ్య ఫోన్ చేస్తుంది మాట్లాడతాను అని చెప్పి దర్శన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పండి శరణ్య గారు అనగానే, నేను మీతో మాట్లాడాలండి, ఎక్కడున్నారు, షాప్లోనే ఉన్నారా అనగానే, ఆ షాప్లోనే ఉన్నాను రండి వెయిట్ చేస్తాను మీకోసం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏంటి తన కోసం వెయిట్ చేస్తానంటున్నావు అని చెప్పి సమీర అంటూ ఉంటే, అదే నన్ను కలవడానికి వస్తానంది కదా వెయిట్ చేస్తాను అంటున్నాను, ఎటు నేను కూడా తనని కలవాలనుకున్నాను కదా మన గురించి చెప్పడానికి, ఇప్పుడు తను ఎటు ఇలాగే ఇక్కడికే వచ్చేస్తుంది కాబట్టి డైరెక్ట్గా ఇక్కడే మన విషయం తనకు చెప్పేస్తాను అనగానే అలాగే అని చెప్పి అంటుంది. ఇక షాప్లో వెయిట్ చేస్తూ ఉంటాడు దర్శన్, ఎప్పుడెప్పుడు శరణ్య వస్తుందా అని చెప్పి. ఇక దూరంగా ఇటు సమీర కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది బట్టలు సర్దుతూ, ఎప్పుడెప్పుడు శరణ్య వస్తుందా దర్శన్ చెప్తాడా వాళ్ళ విషయం అన్నట్టుగా. ఇక ఆఖరికి వస్తుందన్నమాట షాప్ దగ్గరికి శరణ్య. ఇక మెల్లగా తన కళ్ళు తుడుచుకొని షాప్లోకి ఎంటర్ అవుతుంది. ఇక్కడున్నాను అన్నట్టుగా సైగలు చేస్తూ ఉంటాడనమాట దర్శన్. ఇక దర్శన్ దగ్గరికి వస్తుంది శరణ్య. ఏంటండి ఏదో మాట్లాడాలన్నారు చెప్పండి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఇకప్పుడు శరణ్య అంటుంది, ఏం లేదండి ముందుగా మీకు మీ అమ్మగారికి సారీ చెప్పాలి, అసలు ఒక మధ్యతరగతి అమ్మాయిని కోడలుగా చేసుకోవాలని మీ అమ్మగారి ఆలోచన నిజంగా చాలా గ్రేట్. ఇక మీ అమ్మగారి ఆలోచనని మీరు ఒప్పుకోవడం మీ సంస్కారం, కానీ ఇక నాకు మీ ఇంటి కోడలయ్యే అర్హత ఆ అదృష్టం నాకైతే లేదండి, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పి శరణ్య చెప్పడంతో అవునా అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటాడు దర్శన్. ఇక ఈ మాటలు వింటున్న దూరంగా సమీర కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. అవును మీకు ఈ పెళ్ళి ఎందుకని ఇష్టం లేదు అని చెప్పి దర్శన్ అడగగానే ఇక అప్పుడు సమీర మనసులో అనుకుంటుంది, ఎందుకైతే నీకెందుకు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇటుక చెప్తుందనమాట శరణ్య, ఏం లేదండి మీ ఇంటి కోడలుగా అయ్యే అదృష్టం నాకన్నా కూడా మా అక్క అయితే బెటర్ అండి, మీకు మా అక్కకి జోడీ ఇద్దరికి కరెక్ట్ బాగా సెట్ అవుతుంది, మా అక్క ఆలోచనలు కానీ అన్నీ అన్నీ బాగా సెట్ అవుతాయి మీ ఇద్దరికి పర్ఫెక్ట్గా, మా అక్క అయితే మీకు పర్ఫెక్ట్ మ్యాచ్ అండి, చిన్నప్పటి నుంచి మా అక్క అంటే నాకు చాలా ఇష్టం అండి, మా అక్క సంతోషంగా ఉంటే చూడాలని, మా అక్క మీలాంటి పెద్దింటి కుటుంబానికి కోడలు అవ్వాలనుకుంటుంది, మీ ఇద్దరికి బాగా కుదురుతుందండి అని చెప్పి ఇక చెప్తూ ఉంటుందన్నమాట శరణ్య. ఇక ఇటు పక్క సమీర మనసులో అనుకుంటుంది, తన వర్షన్గా తను చెప్పేసుకుంటూ పోతుంది, తను ఏమనుకుంటే మనకేంటి, ముందు మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం కదా ముందు అది చెప్పు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇటు దర్శన్ చెప్తాడు, మీ వర్షన్ మీరు చెప్పారు కదండి శరణ్య గారు, నేను ఒకటి అనుకుంటున్నాను, చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే ఏంటది అని చెప్పి శరణ్య అంటుంది. అప్పుడు దర్శన్ అంటాడు, యాక్చువల్గా నేనే మిమ్మల్ని వచ్చి కలవాలనుకున్నాను, కానీ ఈలోపు మీరే వచ్చారు. యాక్చువల్గా ఏంటంటే నాకు మీరంటే చాలా ఇష్టం అండి అని చెప్పి దర్శన్ చెప్పేస్తాడు. ఇక సమీరా మాట షాక్గా ఏంటిది దర్శన్ ఇలా చెప్తున్నాడు అని చెప్పి షాక్ అయిపోతుంది సమీరా. మీరు నన్ను ఇష్టపడుతున్నారా అని చెప్పి ఇటు శరణ్య అంటుంది. అవునండి మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి అనగానే మీరు నా మీద ఇష్టం ఇదంతా వద్దండి, వద్దు, మీరు మా అక్కని చేసుకోవడమే కరెక్ట్. అసలు మీ అమ్మగారు మా నాన్నగారితోనే బియ్యం అందుకోవాలనుకుంటున్నారు, ఇక నేనైతే ఏంటి మా అక్క అయితే ఏంటి, ప్లీజ్ అండి మీ అమ్మగారితో నేను డైరెక్ట్గా మాట్లాడలేక ధైర్యం చేయలేక మీకు చెప్తున్నాను, ఎలాగైనా మీరు మీ అమ్మగారిని ఒప్పించి మా అక్కని చేసుకోండి. మీరు నేనంటే ఇష్టం అంటున్నారు కదా, అది నిజమైతే ఇది నా ఇష్టం అండి, ప్లీజ్ నా ఇష్టాన్ని గౌరవించండి, మా అక్కని పెళ్లి చేసుకోండి దయచేసి ప్లీజ్ అని చెప్పి ఇక అక్కడి నుంచి శరణ్య వెళ్ళిపోతుంది. ఇటు పక్క సమీర కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క శరణ్య వెళ్ళిపోగానే ఇటు సమీర ఎక్కడుంది అని చెప్పి దర్శన్ చూడగానే అక్కడ సమీర కనిపించదు. ఇక సమీర ఏమో మరోపక్క రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సమీర ఆగు ఆగు అని చెప్పి దర్శన్ కూడా సమీర వెనకాలే వస్తూ ఉంటే ఇక సమీర మనసులో అనుకుంటుంది, వస్తున్నావా వెనకాలే రా, ఎవడి కోసం వస్తావు, ఇప్పుడు చూడు నేను ఎలా టెన్షన్ పెడతాను అని చెప్పి ఇక రోడ్డు మీద ఒక బస్సు వస్తూ ఉంటుంది. ఇక బస్సులో ఉన్న డ్రైవర్ కూడా తాగుతూ వస్తూ ఉంటాడు. ఇక ఆ బస్సు ముందు వెళ్ళి చనిపోదాం అన్నట్టుగా ఇక సమీర ఇటు దర్శన్కి బిల్డప్ ఇద్దాం అన్నట్టుగా దాదాపు బస్ దాకా వెళ్తుందనమాట. ఇక దర్శన్ వెనక్కి లాగుతాడు. ఏంటి కాస్తులు ఏమయ్యేది తెలుసా అనగానే, హా తెలుసు, ఆ బస్ కింద పడి చచ్చిపోయేదాన్ని, ఈ బాధ నాకుండేది కాదుగా అని చెప్పి అనగానే, ముందు నేను చెప్పేది విను ప్లీజ్ సమీరా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, ఇన్ని రోజులు నువ్వు చెప్తూ ఉన్నావు నేను వింటూ ఉన్నాను, ఎంతైనా నువ్వు నాకన్నా తెలివైన వాడివి కదా, ఇప్పుడేమో పెళ్ళి ఇష్టం లేదు తనకి అది అని చెప్తా అన్నావు, మన ఇద్దరు ప్రేమించుకుంటున్నావు అని చెప్తా అన్నావు ఆ శరణ్యకి, కానీ ఆ శరణ్య ఎదురు పడగానే మీరంటే ఇష్టం అని చెప్పి అన్నావు, అసలు ఏమనుకోవాలి నీ గురించి అని చెప్పి అంటూ ఉంటుంది సమీరా. అబ్బా నేను ఎందుకు అలా చెప్పానో తెలుసుకోవేంటి, అసలు శరణ్య నేను ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడ అమ్మ వచ్చింది, ఇక అమ్మ మా ఇద్దరు మాటలు వింటూ ఉంది, ఇక అమ్మ ముందు మన ఇద్దరు ప్రేమించుకుంటున్నాం అన్న విషయం శరణ్యకి చెప్తే ఇంకేమన్నా ఉందా, అందుకే నేను ఇక మాట మార్చి మీరంటే ఇష్టం అన్నట్టుగా అలా చెప్పేసేసాను, ఇక ఎటైనా ఆ శరణ్యకి పెళ్ళి ఇష్టం లేదని తను చెప్పేసింది కదా, ఇక ఏ ప్రాబ్లం లేనట్టే కదా మనకి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, ఓ అయితే ఏ ప్రాబ్లం లేదా, నేను ఇక మన ఇద్దరికి అమెరికాకి టికెట్స్ బుక్ చేసేయమంటావా అని చెప్పి అంటూ ఉంటుంది సమీరా. అలా ఎలాగా, ఇంకా మా అమ్మ ఒప్పుకోలేదుగా అని చెప్పి దర్శన్ అంటాడు. మరి అంటే ప్రాబ్లం ఇంకా ఉన్నట్టే కదా, ప్రాబ్లం అయిపోయింది అని ఎలా చెప్తున్నావు అని చెప్పి అనగానే, అబ్బా ఇప్పుడు ఎలా అయితే ఏంటి, శరణ్కి పెళ్ళి ఇష్టం లేదు కదా, ఇక మనకి ఏ ప్రాబ్లం లేదు, ఇక మా అమ్మని ఎలాగోలా నేను ఒప్పిస్తాను, ప్లీజ్ నన్ను నమ్ము అని చెప్పి ఇక మళ్ళీ సమీరాని వెనక్కి తీసుకొస్తాడు దర్శన్. మరోపక్క శరణ్య ఇక స్కూటీ వేసుకొని ఇంటికి వస్తుందన్నమాట. ఇక మరి ఏం జరుగుతుంది అక్కడ వరకే ఎపిసోడ్లో చూపించారు. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కమింగ్ ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఏం జరుగుతుందో తెలుసుకుందాము. ఇక thank you, thanks for watching.